కరీంనగర్ జిల్లాలోని హుజురాబాద్ MLA క్యాంప్ కార్యాలయ భవనానికి వాస్తు ప్రకారం మార్పులు చేర్పులు చేపట్టడం వివాదాస్పదంగా మారింది. ఈ భవనం వాస్తు ప్రకారం లేదన్న కారణంతో MLA పాడి కౌశిక్ రెడ్డి కూల్చివేతలకు శ్రీకారం చుట్టారని స్థానికులు ఆరోపిస్తున్నారు. భవనంలోని కొన్ని ప్రాంతాల్లో కాంక్రీటు పనులు తొలగించడంతో పాటు మెయిన్ డోరు వంటి వాటిని మార్చేస్తున్నారు. గతంలో ఈ కార్యాలయంలోనే నివాసం ఉన్న ఈటల రాజేందర్ ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నారన్న కారణంతోనే భవనం డిజైన్లో మార్పులు చేస్తున్నారన్న వాదనలు తెరపైకి వచ్చాయి.
పాడి కౌశిక్ రెడ్డి తన సొంత నిర్ణయాలతో ఈరోజు ఈ యొక్క బిల్డింగ్ను, MLA కార్యాలయాన్ని కూలగొట్టడం జరుగుతుంది. వాస్తు లేదంటూ అనేక చర్యలను తన సొంత నిర్ణయాలతో కనీసం ఆర్అండ్బి అధికారులకు కానీ రెవెన్యూ అధికారులకు కానీ సమాచారం ఇవ్వకుండా ఇలాంటి చర్యలకు చేపడుతున్నాడు. ప్రజల సమస్యలను పక్కకు పెట్టి తన సొంత నిర్ణయాల కోసం వాస్తు దోషాలంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజల సొమ్మును ఈ విధంగా ఖర్చు పెడుతున్నారు.
మూఢనమ్మకాలను నిర్మూలించవలసిన బాధ్యత ఒక ఎమ్మెల్యే పైన ఉన్నా కూడా అదే మూఢనమ్మకాలతోటి ఆ ఎమ్మెల్యే కార్యాలయము వాస్తురీత్యా బాగలేదని కూలగొట్టడం జరిగింది. 8 నెలలు గడిచినా కూడా ఇప్పటి వరకు కూడా ఆయనే ఏ ఒక్క రోజు ప్రజల సమస్యలను పట్టించుకున్న పాపాన లేదు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం మారిన తర్వాత ఇంకొక ఎమ్మెల్యే వచ్చిన తర్వాత పరిపాలనలో సాధారణకు సంబంధించిన రిపేర్ చేయడం జరుగుతుంది. ఏమన్నా కిటికీలు పోతేనేమో, నల్లాలు పోతేనేమో, ఫర్నిచర్ కావాలంటే చేస్తారు. కానీ వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాస్తు పేరు చెప్పి ప్రజలను మూఢనమ్మకాల వైపు వీళ్ళు తీసుకెళ్తున్నారా? ఇట్లా ప్రభుత్వ బిల్డింగ్లను ఇష్టం వచ్చినట్టుగా ఇష్టారాజ్యంగా వాళ్ళ సొంత ఇళ్ళ లెక్క కూలగొట్టడం అనేది చాలా ఖండించదగ్గ విషయం.
ఇంతవరకు కౌశిక్ రెడ్డి గారు కాన్స్టిట్యూషన్లో 1 NP కూడా శంకుస్థాపన చేయలే. కనీసం అభివృద్ధి పనులకు ఎటువంటి అది చేయకుండా తన క్యాంప్ ఆఫీసు, తను ఉండాలనే క్యాంప్ ఆఫీసును వాస్తు పేరుతో కూలగొట్టడం ఏందో నాకు అర్థమైతలేదు. పెట్టడానికి మున్సిపల్ అధికారులు ఎట్లా అనుమతించారు? మున్సిపల్ అధికారుల మీద ప్రత్యేకంగా చర్య తీసుకోవాలి. కూలగొట్టబడినది ఏదైతే ఉంటుందో దీన్ని కూలగొట్టిన వారిపైన రికవరీ చేసి మళ్ళీ నిర్మించాలని నేను ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నా కలెక్టర్ గారిని.